Hi friends, welcome back to our channel Sri Sai Sathvika vlogs. ఈరోజు చిన్న వీడియో ఏంటంటే బ్లౌజ్ రౌండ్ నెక్కి నెక్ పీస్ ఎలా అటాచ్ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియోలో చూడండి. ఆ క్రాస్ పీస్ అయితే తీసుకోవాలండి. ఆ క్రాస్ పీస్ని మనకి ఒక వన్ ఇంచ్ వెడల్పుతోటి ఎన్ని పీసులు కావాలో అన్నీ అయితే కట్ చేసుకొని అన్నీ జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్న తర్వాత ఇలా బ్లౌజ్కి అయితే అటాచ్ చేసుకోవాలండి. స్టార్టింగ్ నుంచి మిషన్ పాదం ఉంటుంది కదా, టంచను, ఆ పాదంతో సమానంగా అంతా అయితే అలాగే కుట్టుకోవాలండి. ఎక్కువ తక్కువ రాకుండా పాదం వెడల్పుతోటి కుట్టుకుంటూ వస్తే ఆ రౌండ్ నెక్ కూడా ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా నీట్గా వస్తుంది. అలా కుట్టిన తర్వాత జాయింట్ల దగ్గర కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, అదంతా అయితే కరెక్ట్గా కట్ చేసుకోవాలి సమానంగా. కట్ చేసుకొని పూర్తిగా కుట్టిన తర్వాతనైతే మళ్ళీ పైన అటు సైడ్ నెక్ వైపుకి ఉన్న క్లాత్ని ఇటు మలిచేసి అయితే పైన స్టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. అలా స్టిచ్ వేసుకుంటే నెక్ కూడా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. అంత సమానంగా వస్తుంది ఖర్చు. ఇలా అయితే చివరి వరకు అయితే కుట్టేసుకోవాలండి. కుట్టేసుకున్న తర్వాత ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చాలా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే హెమ్మింగ్ తొందరగా ఊడిపోతుంది. హెమ్మింగ్ ఏమొద్దు అనుకున్న వాళ్ళైతే మా పైనుంచి కుట్టు కూడా వేసుకోవచ్చండి. ఇవి చూపిస్తున్నాను కదా, అలా అయితే చిన్నగా మలుసుకొని అయితే పైనుంచి అయితే స్టిచ్ వేసుకోవాలండి. హెమ్మింగ్ చేసుకున్న బాగానే ఉంటుంది. హెమ్మింగ్ మళ్ళీ ఊడిపోతే చేసుకోవడం రాని వాళ్ళైతే ఇట్లా మిషన్కి సేమ్ బ్లౌజు సేమ్ కలర్ దారమే పెడతాం కాబట్టి అట్లా పైనుంచి కుట్టు వేసుకుంటేనైతే రౌండ్ నెక్ కూడా నీట్గా వస్తుంది. హెమ్మింగ్తో పని లేకుండా ఉంటుందండి. ఇప్పుడు చాలామంది అలాగే వేయించుకుంటున్నారు కస్టమర్స్. చాలా బాగుంటుంది, నీట్గా వస్తుందండి. నా వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి రౌండ్ నెక్ ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వస్తుందండి. అలా వేయొచ్చు. కొందరైతే ఒకటే లేయర్ తోటి అయితే వేస్తారు. వేసి కుట్టిన తర్వాత అంత కట్ చేస్తూ ఉంటారు కదండి. అలా కట్ చేస్తే మనకి మెయిన్ క్లాత్ కూడా కట్ అవ్వచ్చు. అలా కాకుండా ఇలా చేసుకోవచ్చు.